ఒక 10 నిమిషాలు అయిపోతుందండి. కొద్దిగా ఓపిక పట్టండి, 2:30 అయింది. మరి మీ పిల్లలకి కొంచెం షుగర్లు ఉన్నాయి కదా, ఓ 10 నిమిషాల్లో అయిపోతుంది అని కూడా. ఈయన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఒక 99 మందికి షష్ఠి పూర్తి మహోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఈయన పెనుగొండ మన పీఠాధిపతి గారు బాలస్వామి గారి పర్యవేక్షణలో ఆ కార్యక్రమం అంతా జరిగింది. తర్వాత వాసవి గుండా అనంత లక్ష్మీనారాయణమూర్తి ధ్యాన మందిరం వడ్లపూడి ఆర్య సంఘం గాజువాక బిల్డింగ్ని 4 ఫ్లోర్లు, ఇది ఒకటే కాదు, 4 ఫ్లోర్లు ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోకుండా చిట్ ఫండ్ ద్వారా కట్టడం జరిగింది. Chit fund, only chit fund, ఎవరిని రూపాయి చందాలుగా. మరి వారికి 6 ఏళ్ళ సేవకి చందా కూడా ఎవరైనా కట్టినందుకు వారు చిరు సత్కారం చేయడం జరుగుతుందని మీకు మా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. మీకు ఆర్యవైశ్య మహాసభ తరఫున, మా అందరు ఆర్యవైశ్య తరఫున మీకు మా ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకున్నాను. Thank you. నాకేం సంబంధం లేదు. ఆర్యవైశ్యులు ఎవరైతే ఇంకా మంచి చేపలు తీసుకున్నారు వాళ్ళకు కూడా మేము ఉచిత సత్కారం చేస్తాం. వచ్చే ఈ మీటింగ్ లో అది జనవరి లాస్ట్ లో ఉంది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఎలా కాకుండా అందరూ కూడా మా మొదలు అలాగే ఉంటాయి. నేను ఏమంటున్నాను, లేట్గా వచ్చారు, వచ్చారా? మరి ఎవరు మీరే అధ్యక్షులుగా కాకుండా మీ జిల్లాలో చెప్పండి, అందరూ కూడా మీటింగ్లో అవార్డ్స్ ఏర్పాటు చేసి ఆ సత్కారం అందరూ మీ ఆధ్వర్యంలో చేస్తాం అనుకుంటున్నాను. Thank you. మీరు
సభ నమస్కారం అండి. మా జిల్లాలో మండవిల్లి వెంకన్నబాబు గారు సామూహిక షష్ఠిపూర్తి కార్యక్రమాలు, సామూహిక సీమంతాలు, సామూహిక శివరాత్రి మహోత్సవాలు, సామూహిక వైద్యం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాను. నేను గత 30 తారీఖుని రాజమండ్రిలో 105 మంది ఆర్యవైశ్య డాక్టర్లు మీటింగ్ ఏర్పాటు చేస్తా కారణం ముఖ్యంగా మండలి వెంకన్నబాబు గారు మా స్టేట్ ప్రెసిడెంట్ ఆదేశానుసారం చేసాం. 105 మంది డాక్టర్లకు ఎంతమంది వచ్చి ఉంటారు?
100 మంది వచ్చారండి. 105 మంది ఆర్యవైశ్య డాక్టర్లలో 100 మంది వచ్చారండి. దాని అనుకుంటే మా చిన్ని సత్యనారాయణ గారు కానివ్వండి, మండవిల్లి వెంకన్నబాబు గారు కానివ్వండి, మా బొత్సు సత్యబాబు గారు కానివ్వండి, నొక్కడే తిరిగాను. డోర్ టు డోర్ మొత్తం అంతా నొక్కడే తిరిగాను. ఇంకా నెక్స్ట్ మా మండవిల్లి వెంకన్నబాబు గారు చాలా మంది పేదలు చదివిస్తున్నాం, మన ఆర్యవైశ్యులనే చదివిస్తున్నారు. మొన్న మొన్న కూడా వెంట్రప్రగడ సురేష్ అన్న వ్యక్తికి యాక్సిడెంట్ అవుతే నేను చెప్పిన గంటలో 18 లక్షల రూపాయలు ఇచ్చింది. దానికి మన స్టేట్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు తెలుసు, మా ప్రెసిడెంట్ గారు తెలుసు, అందరికీ తెలుసే. ఆ ఈ రోజు బతుకున్నాడంటే కేవలం నా వల్లే. ఇలా దాని గురించి మండలి వెంకన్న బాబు గారు మా ట్రస్ట్ తరఫున, అనగా నల్లమిల్లి రామకోటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ మా ట్రస్ట్ ఉందండి, ఆయనకి చిరు పురస్కారం ఇవ్వాలని ఒక ఆశ నాకు. మండ అయిన మన ఆర్యవైశ్య ముద్దు పెట్టండి అద్దేపల్లి సత్యనారాయణ గారు, పాలకొల్లు వాసి, 1000 ఎకరాలు దానం చేసిన వ్యక్తి. సెంట్రల్ అసెంబ్లీలో సెంట్రల్ అసెంబ్లీ అంటే తెలియకపోతుంది, ఇప్పుడు పార్లమెంట్. ఆ ఊరిని ఆ జిల్లాని రూపురేఖలు మార్చిన వ్యక్తి అద్దేపల్లి సత్యనారాయణ గారు. ఆ రోజు గాంధీ గారిని తీసుకొస్తాక 15,000 ఖర్చు పెట్టేవారు. ఆయన ఇల్లు కడతాక ఆ రోజుల్లో 200 సంవత్సరాల క్రితం 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారండి. ఆయన్ని మళ్ళీ గుర్తించింది టీడీపీ ప్రభుత్వంలో నిమ్మల రామానాయుడు గారు. ఆయన గుర్తించి సంవత్సరకాలం ఆర్యవైశ్యుడి విగ్రహం పెట్టి సంవత్సరకాలం కార్యక్రమాలు చేశారండి. ఆ పురస్కారం మా మండలి వెంకన్నబాబు గారికి మా చైర్మన్, మా ప్రెసిడెంట్ గారు అంటే మా అన్నయ్య గారు అనుకుంటాం మేము. ఆయన వయసు కరెక్ట్ నాకు తెలియదు, కానీ ఒక చాలా యంగ్ ఏజ్ దాకా మా కార్యక్రమాలను చెప్తాను, నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని ఆయన ఇచ్చారు. ఈ పురస్కారం మండలి వెంకన్నబాబు గారికి స్టేట్ ప్రెసిడెంట్ గారు చేతులు ప్రయత్నిస్తున్నాం. ఆయన ఉన్నారు
అయిపోయింది.
మీకు నాకు ఎవరు చిన్న కోరిక, ఇలా చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారండి. వారు నిమిషం కృష్ణ
సార్ ఇది సార్కే.
మీరు సెంటర్ నిలబడి సార్ వెంకన్న బాబు గారు. జ జ జ అన్నయ్య గారు మీరు పట్టుకోవాలి, మీరు పట్టుకోండి. మాకు అరుణాచలేశ్వరుడు ఆశీర్వదిస్తున్నాం. అది
అందరం ఇస్తూనే ఉంటాం కదా. పట్టుకోండి.
ఈయన చాలా కార్యక్రమాలు చేస్తారండి. ఉచితంగా అన్నదానాలు చదివిస్తాం, పెళ్లిళ్ళు కూడా చేశారండి. అతి త్వరలో పెద్ద ప్రాజెక్ట్ కూడా చేస్తారు. దీని మీద మీ స్పందన ఏంటి ఒకసారి తెలియజేయాల్సింది కోరుతున్నాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య మహాసభ మన స్టేట్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు ఈ ప్లేస్లో పెట్టడం చాలా పరిణామం. ఈ విధంగా భగవంతుడి ఇక్కడ రెండు అందరికీ సోదరం. మన స్టేట్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు కోరుకునేది ఏంటంటే, మన విద్యా కమిటీ అనేది పెట్టారు. అదే విధంగా ప్రతి జిల్లాలో కూడా విద్యా పథకం పెట్టి దానికి ఒక మన ఆదివాసుల బయట ఎంతో మంది ఎన్నో రకాల దానం చేస్తున్నాం. దాంట్లో సబ్సిడీ చేసి జిల్లా ఫస్ట్ అంటే ఆ జిల్లాలో ఎవరు పేదవాళ్ళు, ఎవరు లేని వారు తెలుస్తుంది. దాన్ని బట్టి ఆ అబ్బాయి ఎంత చేయడం కూడా ఆస్కారం ఉంది. ప్రతి జిల్లా కూడా విద్యా పథకం పెట్టి దాని మన ఉన్నత నెంబర్ పాపులేషన్ నెంబర్ పెట్టి వారికి మినిమం డొనేషన్ ఫండ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు 60 రూపాయలు పెట్టారు. ఆ సిబ్బంది మండలం చేస్తున్నారు. అలాగే మనకి ప్రతి జిల్లాలో చేస్తే ఆ జిల్లాలో పేద మధ్యతరగతి ఆదివాసులకి ప్రతి ఒక్కరు మన ఆదివాసులు చాలా మంది చిన్న వ్యాపారాలు అయిపోయి, పెద్ద వ్యాపారం తప్ప చిన్న తరగతి వ్యాపారాలు ప్రతి ఆదివాసులు కూడా చదువు మీద ఉద్యోగం మీద ఆధారపడి ఉంది. ఆ ఉద్యోగం ఆ ప్రతి ఒక్కరు చదువుకొని మనం చాలా మంది ఉంటున్నాం. వారికి చేతిలో పట్టుకుంటున్నారంటే మన ఆదివాసులు కూడా ఎంతో కొంత మనకి ముందు మనకు ఉద్యోగం చేస్తే ఆటోమేటిక్గా దాన్ని తీసుకోవాలి. దాని గురించి మన ప్రెసిడెంట్ గారు దాన్ని దృష్టి పెట్టి దాంట్లో దీంతో పాటు ఫస్ట్ ఏర్పాటు చేసింది ప్రతి ఏ జిల్లా కట్టాలి, మన స్టేట్ కాదు, ఏ జిల్లా కట్టాలి ఫస్ట్ ఆటోమేటిక్గా మన ప్రెసిడెంట్ గారు తప్పకుండా మరి
రైట్. చెప్పరా?
అదే చాలా మంది
ఓకే.
భీమవరం ఉన్నారండి?
అమలాపురం రాలేదు.
అమలాపురం రండి. ప్రసాద్ గారు. జై వాసవి నమః.